Hi friends, welcome back to Snehitha Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయే బ్రెడ్ హల్వా. ఈ బ్రెడ్ హల్వాని మనం ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లలో తింటూ ఉంటామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పే పక్కా కొలతలతో ఈ బ్రెడ్ హల్వాని ప్రిపేర్ చేస్తే మీరు కూడా పెళ్ళిళ్ళల్లో తిన్న బ్రెడ్ హల్వా టేస్ట్ పొందుతారండి. అలాగే స్వీట్ షాప్లో బ్రెడ్ హల్వా తిన్నట్టు అనుభూతి పొందుతారండి. ఎంతో ఈజీగా ఈ బ్రెడ్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ 10 బ్రెడ్ పీసులను తీసుకున్నానండి. ఈ బ్రెడ్ పీసులకి ఎడ్జెస్లో ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసి తీసుకోండి. ఈ బ్రౌన్ కలర్ బ్రెడ్ను వేస్తే బ్రెడ్ హల్వా చల్లారే కొద్దీ గట్టిగా అవుతుందండి. కాబట్టి ఈ బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసి తీసుకోండి. ఈ బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తం తీసేశాక ఈ బ్రెడ్ని ట్రయాంగిల్ షేప్లో కానీ లేదా మధ్యలోకి కానీ కట్ చేసుకోండి. ఇలాగే మొత్తం బ్రెడ్ పీసెస్ని ఎడ్జెస్ కట్ చేసి మధ్యలోకి కట్ చేసుకొని తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలండి. వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా బ్రెడ్ పీసెస్ ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక ప్లేట్లో వేసుకోండి. మొత్తం బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కలుగా చేసుకోండి. ఇలా ముక్కలుగా చేసుకోవడం వల్ల షుగర్ సిరప్లో తొందరగా మెత్తబడతాయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీరు ఇక్కడ కావాలంటే మొత్తం నెయ్యిని కానీ లేదా మొత్తం ఆయిల్ని కానీ యూజ్ చేయొచ్చండి. అలానే డ్రై ఫ్రూట్స్ను వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చాక వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లోకి ఒక గ్లాస్ అంటే 250 గ్రామ్స్ వరకు షుగర్ వేసుకోండి. మనం షుగర్ తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ వాటర్ వేసి కలుపుకుంటూ షుగర్ మొత్తం కరిగేలా కరిగించుకోండి.
షుగర్ మొత్తం కరిగాక దంచుకున్న 4 యాలక బుడ్డలను వేసి మూత పెట్టి ఉడికించుకోండి. దీనికి తీగ పాకం అలా ఏం అవసరం లేదండి. షుగర్ మొత్తం కరిగి ఇలా బుడగలు వస్తున్నప్పుడు మనం ముక్కలుగా చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోండి. బ్రెడ్ పీసెస్ మొత్తం షుగర్ సిరప్లో వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి లోపలికి ఒత్తుకొని మూత పెట్టి నాననివ్వండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి చేయాలండి. మధ్య మధ్యలో మూత తీసి గరిటెతో కలుపుకుంటూ బ్రెడ్ పీసెస్ని షుగర్ సిరప్లో నాననివ్వాలండి. ఈ బ్రెడ్ పీసెస్ షుగర్ సిరప్లో ఎంత బాగా నానితే అంత సాఫ్ట్గా అవుతుందండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్ పీసెస్ షుగర్ సిరప్లో బాగా నాని ఇలా సాఫ్ట్గా అయ్యాక కాచి చల్లార్చిన ఒక చిన్న గ్లాస్ పాలను వేసుకోండి. పాలను వేశాక మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం సాఫ్ట్గా అయ్యి మనం వేసుకున్న ఆయిలు నెయ్యి సపరేట్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ బ్రెడ్ హల్వాని తింటుంటే ఉంటుందండి, టేస్ట్ ఎప్పటికీ మర్చిపోలేరు, అంత బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో బ్రెడ్ హల్వాని ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్లకు పెట్టి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.